అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి మానసికంగా బలహీనంగా ఉంటే ఆ మనిషిని బాధ పెట్టే వాళ్ళు ఎక్కువైపోతారు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి ఎప్పుడు కూడా చాలా బలమైనటువంటి వ్యక్తిగా కనిపించాలి, శారీరకంగా కానీ మానసికంగా కానీ. ఎప్పుడైతే నువ్వు బలహీనుడు అని ఎవరైనా భావిస్తే ఆ బలహీనుడితో ఆడుకోవడానికి అందరూ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. ఎందుకంటే లోకుగా కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తిని మనం ఏదైనా అంటే వెంటనే బాధపడతాడు, ఇబ్బంది పడతాడు, లేదా భయపడతాడు అనేటువంటి ఆలోచన ఎదుటి వ్యక్తికి వస్తుంది. అందుకని ఎప్పుడు కూడా మనం మానసికంగా బలంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి తప్పించి బలహీనపడేటువంటి ఏ అంశం మన దగ్గరికి వచ్చినా దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆ సమస్య ఏదైనా సరే పరిష్కరించుకునేటువంటి ఆలోచనకు రావాలి. అప్పుడే ఎవరు కూడా నీ జోలికి రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. జనరల్గా మానసికంగా బలహీన పడిపోవడానికి కారణాలు ఏముంటాయి? ఇతరుల మీద ఆధారపడటం, ఆత్మవిశ్వాసం లేకపోవటం, ప్రతి చిన్నదానికి కంగారు పడిపోవటం, ఏదైనా సమస్య వస్తే ఇతరులతో పోల్చుకొని నాకే ఎందుకు ఇన్ని సమస్యలు వచ్చినాయి, అందరూ బాగానే ఉన్నారు, నేనే బాగోలేదని అనుకోవటం, లేదా నీ శక్తి సామర్థ్యాల మీద నీకు సరైన నమ్మకం లేకపోవటం, లేదా జరుగుతున్నటువంటి పరిస్థితులు సంఘటనల గురించి ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచించుకోవటం, ఏదో జరిగిపోద్ది, ఏదో అయిపోద్ది, ఇబ్బంది పడిపోతాం, లేదా నలుగురిలో చులకనైపోతాం అని అనుకోవటం. వీటి వల్ల మనిషి మానసికంగా బలహీనపడిపోతాడు. ఎవరైతే వీటన్నిటినీ పాజిటివ్గా తీసుకొని పర్వాలేదు, ఏదొచ్చినా సరే పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అంటూ ఏదో ఉండదు, నిజంగా మనం మంచిగానే ఉన్నాం అనేటువంటి ఆలోచన ధోరణి. నిజంగా కొన్ని సందర్భాల్లో నువ్వు చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లకి, తప్పులకి శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అనవసరంగా మాట పడాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది, అవమానపడే పరిస్థితి వస్తూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో నీలో ఉన్నటువంటి మంచి అంటూ నువ్వు గుర్తించు. నువ్వు చేసినటువంటి మంచి పనులు, నువ్వు సాధించినటువంటి సక్సెస్, వీటన్నిటినీ ఒకసారి గుర్తు చేసుకొని నీ అంతట నువ్వే ధైర్యాన్ని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. జరిగినటువంటి చిన్న పొరపాటు జరిగిపోయింది, ఇంక దాని నుంచి మనం ఏమీ చేయలేం. దాన్ని ఏ రకంగా సరిపెట్టుకోవాలి, చక్కదిద్దుకోవాలనే విధంగా ఉండాలి తప్పించి విపరీతంగా నిన్ను నువ్వే విమర్శించుకుని నీ తప్పులను పదే పదే అదే పనిగా ఆలోచించుకుంటూ పోతే చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి, నిద్రలేమిత ఉంటుంది, ఆకలి వేయదు, అందరితో కలిసి ఉన్నా కూడా ఒంటరిగా ఉండేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. చుట్టూ జనం ఉంటారు కానీ నువ్వు మాత్రం ఒంటరిగా ఉంటావు. సో ఇటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ఎప్పుడు కూడా మనిషి ఆనందంగా ఉండడానికి సూత్రాలు ఉంటాయి కొన్ని. ఏంటంటే నువ్వు చేయగలిగిందంతా నువ్వు చేసిన తర్వాత ఫలితం గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు.
అప్పుడు నువ్వు మౌనంగా ఉండాలి తప్పించి ఇంక అంతకు మించి జవాబు ఏం లేదు. ఇంకెందుకు ఎక్కువ ఆలోచించిన ఉపయోగం ఏముంటుంది? అలాగే కొంతమంది మనం విపరీతంగా బాధ పెట్టేవాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెడతా ఉంటారు, బాధ పెడతా ఉంటారు. ఇక అంతకు మించి బాధ పెట్టేది కూడా ఏముండదు. అటువంటి వాళ్ళని విడిచిపెట్టే, క్షమించి వదిలే. పగలు ప్రతీకారాలు అని పెట్టుకుంటే ఆనందం పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎప్పుడూ మీరు మానసికంగా బలంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, బలహీన పడకండి. ఈ బలంగా ఉండడం, బలహీన పడిపోవడం అన్నది మన ఆలోచన ధోరణిలోనే ఉంటుంది. నువ్వు పాజిటివ్గా ఉండు, ప్రతిదాన్ని పర్వాలేదు పరిష్కరించుకోగలననేటువంటి ఆలోచన ధోరణితో ఉంటే బలవంతుడైపోతావు. అదే నెగిటివ్గా ఉండి జరిగిన సంఘటన అదే పనిగా ఆలోచించుకుంటూ ఇబ్బంది పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే నువ్వు బలహీనుడు అయిపోతావు. అందుకని ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశాన్ని ఇవ్వకు. ఎప్పుడూ బలవంతుడిగా ఉండే ప్రయత్నమే చేయి. ఎవరి మీద ఎక్కువ ఆధారపడకు. స్వశక్తితో స్వయంగానే ఏ సమస్యనైనా దేన్నైనా పరిష్కరించుకునేటువంటి పరిస్థితికి రా. కుటుంబ సభ్యులు సహాయం తీసుకో. ఆత్మీయులు, శ్రేయోభిలాషులు ఉంటారు ఖచ్చితంగా మనకి. అటువంటి వాళ్ళకి షేర్ చేసుకొని ఇబ్బందిని, కష్టాన్ని, దాని నుంచి ఏ రకంగా బయటపడాలో ఆ విధంగా బయటపడేటువంటి ప్రయత్నం చేయి. అంతేగాని ఏదైనా సమస్య వస్తే ఒంటరిగా కూర్చొని మౌనంగా బాధపడుతూ అదే పనిగా ఆలోచించుకుంటూ జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ జరగబోయే దాని గురించి ఆలోచించుకుంటూ ఉజ్వలమైనటువంటి ఈ ప్రజెంట్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పాడు చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా బలంగానే ఉండండి. బలహీన పడ్డామని కనిపించామా ఎన్ని రకాలుగా ఆడుకోవాలో అన్ని రకాలుగా ఆడుకోండి. ఎందుకంటే సమాజం ఎలా ఉంటుందంటే నువ్వు ఎంత మంచి చేసినా సరే దాని గురించి ఆలోచించదు. ఎక్కడో చిన్న పొరపాటు జరిగితే ఆ పొరపాటు ద్వారా నువ్వు మంచివాడు కాదని చూపించే ప్రయత్నం, లేదా గతంలో నువ్వు ఉన్నటువంటి సంపాదించుకున్నదంతా కూడా అదంతా కరెక్ట్ కాదని చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడు దొరుకుతావని చూస్తుంది. అందుకని అటువంటి అవకాశం ఎదుటి వ్యక్తికి ఇవ్వకుండా ఎప్పుడూ మానసికంగా బలంగానే ఉండండి. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేనటువంటి సమస్య లేదు, లేనటువంటి సమస్య ఎక్కడా కూడా ఉండదు. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచనతో మీరు ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.